సాధారణ భక్తుల కోసం మనకున్న పైన ఉన్న అకామిడేషన్ ఏదైతే ఉందో, మనకి ఉన్న వసతి తిరుమల కొండ మీద లిమిటెడ్గా ఉంటుంది. ఇప్పుడు ఆ, పదకొండు వందల దాకా, పదకొండు వందల నుంచి పదకొండు పన్నెండు వందల దాకా విఐపి విఐపి ఇవి ఉన్నాయి. తర్వాత మిగిలిన అకామిడేషన్ చూస్తే మనకి six thousand, six thousand one hundred, six thousand two hundred అలా ఉంటుంది. ఈ వసతి అంతా కూడా ఎవరైతే ఎవరికైతే దొరికిందో, మనకు వచ్చేవాళ్ళు లక్షల్లో ఉంటారు, వసతి దొరికేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటుంది. కానీ వీళ్ళందరికీ కూడా సాధారణ భక్తులకైతే మనం పిఏసీలని, పిల్గ్రిమ్ ఎమ్యూనిటీస్ కాంప్లెక్స్ అని మనం కడుతున్నాము. వారికి అక్కడ వెయిట్ చేయడానికి, అక్కడ వేచి ఉండి వారి ప- వారి టైం వచ్చినప్పుడు, స్లాట్ వచ్చినప్పుడు వెళ్ళడానికి అవకాశం ఉంది. కానీ ఇక కొంత కొంతమంది సాధారణ భక్తులు కాకుండా కొంత వి- మనకి ఐదు మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళు, లేకపోతే ఆ, శ్రీవాణి టికెట్ ఉన్న వాళ్ళు, వీళ్ళు వీళ్ళు కూడా కొంత సమయం వేచి ఉండాలంటే వారు ఎక్కడ ఉండాలి అనేది ఒక క్వశ్చన్ అరైజ్ అవుతుంది. వాళ్ళందరికీ కూడా ఎటువంటి వసతి కూడా పైన లేదు, వెయిట్ చేయడానికి కూడా, కూర్చోవడానికి, కంఫర్టబుల్గా కూర్చోవడానికి కూడా పైన లేదనే ఉద్దేశంతో చాలా డిమాండ్ ఉంది, చాలామంది అడుగుతున్నారు. దీన్ని దీని మీద పరిశీలించాలి, దీన్ని అధ్యయనం చేయాలి, ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేయాల్సి వస్తుంది, ఏ విధంగా వాళ్ళకి ఛార్జ్ చేయాలా వద్దా, ఛార్జ్ చేస్తే ఎంత ఛార్జ్ చేయాలి, ఏ ఎన్ని ఎంతసేపు ఇవ్వాల్సి వస్తుంది, ఎవరికి ఇవ్వాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా చర్చించడానికి, అధ్యయనం చేయడానికి ఇది ఒక ఒక కన్సల్టెంట్ కూడా ఎంగేజ్ చేయడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.